హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకో కొత్త డిజైన్ అయితే మేకింగ్ వీడియో అయితే పెడుతున్నాను. రోజు షార్ట్ వీడియోసే పెడుతున్నాను కదా ఈ మధ్యన. అయితే ఇవాళ మేకింగ్ వీడియో అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ నేను వేసాను కదా ఆల్రెడీ. సేమ్ మనకు అలా కావాలి అనుకుంటే నేనైతే ఇది ఇలా శారీని అయితే అంటే మీద ఒళ్ళో పెట్టుకొని వేస్తానండి. అంటే కొంచెం గ్రిప్ కావాలనుకుంటే నేను పైన బుక్స్ పెట్టుకుంటాను, కానీ లేకుంటే ఇలానే వేస్తాను నేను. ఇవైతే నేను 4 mm సైజ్ బీడ్స్ తీసుకున్నానండి. ఇవి మనకు ఇక్కడ నేను ముందు వేసాను కదా, అలా రావాలి. ఇలా నేను 3 బీడ్స్ తీసుకొని దాని పక్కనే కొంచెమే గ్యాప్ ఇవ్వాలి, ఎక్కువ కూడా కాదు, కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ బీడ్స్ 3 బీడ్స్లో నుంచి థర్డ్ బీడ్లో నుంచి మళ్ళీ రిటర్న్ బీడ్ తీస్తే మనకు లాక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. తర్వాత మనకి ఇవి I shape beads ఉంటాయి, అవి మనం కలర్స్ ఏవి కావాలనుకున్నా సరే అవి అలా ఒకటి తీసుకొని, అలానే నార్మల్ 4 mm సైజ్ బీడ్ ఒకటి తీసుకొని, మళ్ళీ సేమ్ ఏదైతే మనం వైట్ కలర్ 4 mm బీడ్ ఉందో దాంట్లో నుంచి మళ్ళీ అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి తీయాలి, సేమ్ సైడ్కి తీయకూడదు. క్లాత్ అటువైపు నుంచి తీసుకొని క్లాత్ ఇటువైపుకి లోపలికి తీసుకోవాలి. మళ్ళీ 2 బీడ్స్ ఎక్కించి మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఏదైతే సెకండ్ 2 బీడ్స్ ఎక్కించానో సెకండ్ బీడ్లో నుంచి మళ్ళీ తీసుకోవాలి. ఇప్పుడు రివర్స్ కింద ఏదైతే బీడ్ ఉందో దాంట్లో నుంచి ఆ 3 బీడ్స్లో నుంచి నేను తీసుకున్నాను, వైట్, గోల్డ్ అండ్ వైట్. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ బీడ్లో నుంచి మళ్ళీ తీసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ తీసుకుంటున్నాను. ఇట్లా ఎన్నిసార్లు వేయడం వల్ల ఏంటంటే థ్రెడ్ అనేది గ్రిప్ ఎక్కువ ఉంటుంది. నేను ఆల్రెడీ 4 లైన్స్ తీసుకుంటాను, అయినా కూడా మనకి అంటే థ్రెడ్ సిల్క్ థ్రెడ్స్ అయితే ఒక 10 లేయర్స్ అలా వస్తాయి, ఇదైతే రావు కాబట్టి అందుకని ఎక్కువ తీసుకోవాలి. ఇవైతే kuchulu నేను ఆల్రెడీ ముందే చేసేసుకున్నాను. అంటే బంచ్ అయితే నేను ఇవి 250 రౌండ్స్ తీసుకుంటానండి. నాకు బంచ్ బాగా లావుగుంటేనే ఇష్టం ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైతే మనకి పైన బీడ్ ఉందో ఆ బీడ్లోకి మళ్ళీ వేసి తీసుకున్నాను. ఇవి వచ్చేసి డ్రాప్ షేప్ బీడ్స్, కింద 2 యూజ్ చేసినవి. ఇలా తీసుకొని మళ్ళీ స్టార్టింగ్ బీడ్లో మళ్ళీ వేసాను, మళ్ళీ రిటర్న్ తీసుకుంటాను, ఎందుకంటే నాకు గ్రిప్ ఇంపార్టెంట్. అక్కడ నేను మళ్ళీ పైనుంచి ఆ బీడ్లో నుంచి కిందకి తీసాను. ఇలా ఇలా తీసుకొని మళ్ళీ అక్కడ నాట్ వేస్తున్నాను చూడండి. ఇలా నాట్ అనేది గట్టిగా వేయాలి. నాట్ అనేది మనము ఊరికే లూజ్ లూజ్గా వేసామనుకోండి ఒక్కొక్కసారి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, ఎందుకంటే ఇది థ్రెడ్ కాబట్టి చాలా డెలికేట్గా ఉంటుంది. అదే సిల్క్ థ్రెడ్స్తో వేసామనుకోండి చాలామంది నీడిల్తో అయితే ఈజీ అయిపోతుంది కదా అని ఇదే ప్రాసెస్ యూజ్ చేస్తారు. నాకు కూడా నేను నార్మల్గా పెడితే అలా కాదు నీడిల్తో పెట్టండి అని కొన్ని కొన్ని కమెంట్స్ వస్తుంటాయి నాకు. అంటే అప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ నీడిల్కే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని అర్థమవుతుంది. అందుకని చెప్పేసి నీడిల్తోనే కొంచెం గ్రిప్ ఎక్కువ ఉండేటట్లు నేను చేస్తానండి. అంటే ఫినిషింగ్ అనేది నాది నీట్గా ఉండాలి, అందుకోసమని ఇలా చేస్తాను. అది వచ్చేసి మనం అలా వదిలేకుండా నేను కుచ్చులో నుంచి తీసి కట్ చేస్తాను.
ఇది మనకు డిజైన్ ఇలా వచ్చేస్తుంది. ప్రతి బంచ్ ఇలా చేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆల్టర్నేట్ కలర్స్తో చేశాను డిజైన్ అంతా. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకి ఇది షేర్ చేయండి. సో కొత్తగా వాళ్ళ ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.